హలో అండి, ఇది ఒక మినీ వ్లాగ్. ఇప్పుడు మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే గ్రామదేవత శ్రీ శ్రీ రంగమ్మ పేరంటాల తల్లి తిరునాళ్ళు అయితే జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరము ఉగాది ముందు కానీ ఉగాది తరువాత కానీ అమ్మవారిని అయితే ఊరంతా ఊరేగిస్తారు. మొదటిగా వారి పుట్టింటికి వెళ్ళి పసుపు కుంకాలు తీసుకొని అయితే అమ్మవారి ఊరేగింపు మొదలవుతుంది. అయ్యి పౌర్ణమి రోజు కల్లా గుడిలోకి అయితే వెళ్తుంది. వెళ్ళిన రోజు నుంచి తిరునాళ్ళు అయితే స్టార్ట్ అవుతుందండి. పౌర్ణమి రోజు ఆ తర్వాత 2 డేస్ అయితే అమ్మవారిని ఉయ్యాలు కూడా ఊపుతారు. చాలా బాగా జరుగుతుంది ఈ తిరునాళ్ళు అయితే. అలాగే ఈ తిరునాళ్ళు 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఎవరైనా తినొచ్చు. ఈ 3 రోజులు అమ్మవారి టెంపుల్ అయితే ఖాళీ ఉండదండి. చాలా రష్గా అయితే ఉంటుంది. ఎక్కడెక్కడ నుంచో దర్శనానికి వస్తారు. నైట్ టైం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. సో మేము థర్డ్ డే మార్నింగ్ అయితే దర్శనం చేసుకొని విజయవాడ అయితే వచ్చేసాము. ఇంకా చాలా పవర్ఫుల్ అమ్మవారండి. ఇప్పుడు మీకు చూపించే ఉయ్యాలలోనే అమ్మవారిని అయితే 3 రోజులు ఉయ్యాలైతే ఊపుతారు. దర్శనాలు అయిన తర్వాత మిడ్ నైట్ 12 కల్లా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.